చరిత గుండెల మీద చెరగదు మీ చిరునామా, అలు పెరుగని త్యాగాల మరువదు ఈ నేలమ్మ. మారాజు నీవయ్యా మారేడు నీవయ్యా, మారాజు నీవయ్యా మారేడు నీవయ్యా. దుక్కి దున్నే చెమట చుక్కల విలువ తెలిసిన నేతవే చంద్రశేఖరుడా, మా రైతు బాంధవుడా. చంద్రశేఖరుడా, మా రైతు బాంధవుడా.
ఇగో ఇటు చూడు సార్.
గులాబీ జెండా దండు గుండె ధైర్యం అతడే. జై రామన్న జై జై రామన్న జై రామన్న జయ హో రామన్న జై రామన్న.
కళ్యాణ లక్ష్మి లేదో ఆ కళ్యాణ లక్ష్మి లేదో, దళిత గిరిజనులకు గుండెగా నిలవంగా ఏ దారి రాదో, మనకు ఏ దారి రాదో.
తెలివి కల్లోడే తేట మన.
రాష్ట్రం కోసం ఎంతో మంది నాయకులు ఎన్నో సంవత్సరాలుగా పోరాడినా కానీ kcr గారి నాయకత్వంలో పదమూడు సంవత్సరాలు సుదీర్ఘ పోరాటం చేసి తెలంగాణని సాధించుకొని తెలంగాణ తొలి ముఖ్యమంత్రిగా పది సంవత్సరాలు తెలంగాణ ప్రజల్ని అన్ని రంగాల్లో కూడా సుభిక్షంగా నడు నడిపినటువంటి మన kcr గారి డెబ్బై రెండవ జన్మదిన వేడుకలు ఈ రోజున మన పార్టీ ఆఫీసులో కందాల ఉపేందర్ రెడ్డి గారి ఆదేశానుసారం జరుపుకుంటున్నాం. వారికి ముందుగా మన kcr గారికి డెబ్బై రెండవ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. అలాగే మీ అందరికి కూడా తెలుసు ఏ విధంగా తెలంగాణ కోసం kcr గారు కష్టపడ్డాడో, ఆ కష్టపడ్డటువంటి తెలంగాణని సాధించి పదేళ్లు కూడా ఎక్కడో వెనకబడిద్ది అనుకున్నటువంటి తెలంగాణని అన్ని రంగాల్లో కూడా భారతదేశంలో మొట్టమొదటి స్థానంలో నిలిపినటువంటి ఘనత kcr గారిదే. ఈనాడు సరే చిన్న చిన్న పొరపాట్లు పది సంవత్సరాలు పరిపాలన వలన, ప్రజలు కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి మోసపూరిత వాగ్దానాల వలన మనం అధికారం కోల్పోయినా ఈ ఒక్క సంవత్సరంలో కూడా ప్రజలందరూ చూస్తున్నారు. ప్రజల్లో ఎక్కడికి పోయినా కానీ ఈనాడున్న ప్రభుత్వం చేసేటువంటి పనులు అన్నింటిని కూడా ప్రజలు చేదరించుకొని ఈ రోజున కనుక ఇప్పుడు కానివ్వండి, భవిష్యత్తులో వచ్చే ఎలక్షన్లో కూడా మనదే kcr గారి నాయకత్వంలో kcr గారు మరి ఒక్కసారి గులాబీ జెండా ఈ రాష్ట్రంలో ఎగరవేసి ఎప్పుడు ఎన్నికలు వచ్చినా కానీ kcr గారు ముఖ్యమంత్రి కావటం ఖాయం. మనం కూడా భవిష్యత్తులో స్థానిక సంస్థల ఎన్నికలు సరే మొన్న అన్నారు ప్రభుత్వానికి ధైర్యం లేదు, ఎన్నికలు పెడితే ఓడిపోతాం అనే ఉద్దేశంతో సంవత్సరం కూడా కాలయాపన చేస్తుంది. స్థానిక సంస్థలు త్వరలోనూ మూడు నాలుగు నెలల్లో ఎప్పుడైనా జరగవచ్చు. మీరందరూ కూడా గ్రామాల్లో పార్టీ కార్యక్రమాలు అయితే ప్రజలకు చేదోడు వాదోడుగా ప్రభుత్వం ఇస్తున్నటువంటి సంక్షేమ పథకాలు మన జనానికి అందే విధంగా, అలాగే సంక్షేమ పథకాలు రాని వాటిని కూడా ప్రజలకి ఎండగట్టి వాటన్నిటిని తెలియపరచాలని కోరుకుంటున్నాం. ఇక్కడ వచ్చిన ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి అన్ని గ్రామాల ప్రజలకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే మీరందరూ కూడా గ్రామాలలో ఉన్నారు, మీ అందరికి కూడా ఈ రోజున ముఖ్యమైనది సోషల్ మీడియా. మీ సోషల్ మీడియాలో మన పార్టీలో పనిచేస్తున్నటువంటి ప్రతి ఊరికి కూడా మీరు నాయకులు కానివ్వండి, ముఖ్య నాయకులై పది పదిహేను నెంబర్లు ఇచ్చినట్టయితే వాళ్ళందరినీ కూడా మన నేలకొండపల్లి బీఆర్ఎస్ పార్టీ కమిటీగా ఒక గ్రూప్ ఫామ్ చేసి మనం చేసే కార్యక్రమాలు కానివ్వండి, kcr గారి నాయక నాయకత్వంలో ప్రతిపక్షంలో చేసే పోరాటాలు కానివ్వండి, మనం గతంలో మన కందాల ఉపేందర్ రెడ్డి గారు ప్రతి ఊరికి కూడా ప్రతి గ్రామానికి కూడా ఎన్నో సహాయాలు చేశారు. అవన్నీ కూడా మనం వాటిలో పొందపరుచుకుంటూ జనానికి తెలియజేయాల్సిన అవసరం ఉంది. మీరందరూ కూడా నాయకులు దాదాపు మీ గ్రామంలో ముఖ్యమైన పదిహేను ఇరవై పేర్లు కానీ రాసి వాళ్ళ ఫోన్ నెంబరు ఇవ్వాలని కోరుకుంటూ.